చాలామంది ప్రజలు ఈ రోజున అనేక విషయాలు మాట్లాడుకుంటున్నారు ఎస్కటాలజీ గురించి. నేను మీకు భరోసా ఇస్తున్నాను, రెండవ రాకడ జరిగినప్పుడు మీకు దాని గురించి ప్రతిదీ తెలుస్తుంది. కానీ మీరు మహిమలో శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉండినా కూడా మీరు యేసు క్రీస్తు సువార్త అనే ఆ మహాపర్వతము యొక్క అంచుకు కూడా చేరలేరు. అది అంతులేనిది, గొప్ప దేవదూతలకు అంతు చిక్కనిది. ఇది ముగించబడదు. మన మహిమ నుండి మహిమలోనికి ప్రవేశించే కొలది దేవుడు మనకు క్రీస్తులో ఏమి చేశాడో అది కొనసాగుతూ కొనసాగుతూనే ఉంటుంది. మరియు లేఖన అధికారంతో నేను మీకు భరోసా ఇవ్వగలను. ఇదే బోధకులకు, వారి సంఘాలకు, ఇంకా ప్రతి దానికి ఉన్న రోగానికి ఏకైక నివారణ. ఓ ప్రసంగికుడా, సువార్త యొక్క హృదయానికి మరింత దగ్గరగా, లోతుగా వెళ్ళు. నువ్వు అలా చేస్తే మిగతావన్నీ స్థిరంగా ఉంటాయి. సువార్త తెలుసుకో. నీ అధ్యయనంలో నివసించే వ్యక్తిగా ఉండు. పురాతన పుస్తకాలు చదువు. ప్రార్థనలో దేవునికి మొరపెట్టు. కాబట్టి ఆదివారం రోజు మీరు పులిపీఠం ఎక్కి నోరు తెరిచినప్పుడు దేవుని ప్రజలకు ఏదైనా చెప్పడానికి ఉంటుంది. కేవలం నైతికత, అనైతికత గురించే కాదు, కానీ గ్రహింప శక్యము కాని సంపూర్ణ మహిమ కలిగిన సంపూర్ణ మహిమ కలిగిన ఒక వ్యక్తి గురించి. ఇక్కడ మనకు ఈ వచనం ఉంది. ఈ వచనానికి వెళ్లే ముందు చాలా విషయాలు చెప్పాలి, కానీ సమయం లేనందున నేను ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ ఇరవై ఒకటో వచనం మీరు అర్థం చేసుకోలేదు. మీరు అనొచ్చు, అవును బ్రదర్ పాల్, మొదట పాపం ఎంత ఘోరమైందో మనం అర్థం చేసుకోలేకపోతే మనం ఆ వచనాన్ని అర్థం చేసుకోలేము అని. అవును, అయినా కానీ మీరు దానిని అర్థం చేసుకోలేరు. మరియు మీ ప్రజలు కూడా. ఒకవేళ దేవుడు ఎవరు అని మీరు అర్థం చేసుకోలేకపోతే అదే సువార్తలో మొదటి అడుగు. సువార్తలో మొదటి అడుగు మనిషి పాపం కాదు, దేవుని గూర్చిన జ్ఞానం, దేవుని తెలుసుకోవడం. మీరు రోజంతా మనుషులతో చర్చించిన మీ అన్ని వాదనలతో పాపం ఎంత ఘోరమైనదో, ఎంత నీచమైనదో, ఎంత భయంకరమైనదో అని మీరు ఒప్పించాలని ఎంత ప్రయత్నం చేసినా వారు దానిని ఎప్పుడూ చూడలేరు. ఓ ప్రసంగికుడా, నీ పని దేవుని గుణలక్షణాలను అధ్యయనం చేయడం. నువ్వు వాటితో కాలిపోయేంత వరకు వాక్య ప్రకటన ద్వారా నీ ప్రజలకు దేవుడిని తెలియజేయి. అప్పుడు వారు వారి పాపాన్ని చూస్తారు. నువ్వు వీధులలో ప్రసంగిస్తున్నప్పుడు దేవుని గుణలక్షణాలను ప్రసంగించు. అప్పుడు ఆ వెలుగులో ఆ వెలుగులో ప్రతి చీకటి మచ్చ స్పష్టంగా కనబడుతుంది. మనం దీనిని అర్థం చేసుకునే ముందు మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గొప్ప సందిగ్ధం ఏంటిది?